గ్యాస్ట్రిక్ సమస్యతో ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు వెళ్లి ఓ యువకుడు తీసుకున్న ఇంజెక్షన్ వికటించడంతో మృతి చెందిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం కొండాపూర్ గ్రామ హనుమాన్ తండాలో చోటు చేసుకుంది. హనుమాన్ తండాకు చెందిన లకావత్ తిరుపతి గ్యాస్ట్రిక్ సమస్యతో ఛాతీ నుంచి పొట్ట వరకు నొప్పి వచ్చింది. దీంతో నిమ్మపల్లి గ్రామంలోని ఓ ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు వెళ్లి ఇంజెక్షన్ తీసుకున్నాడు. ఆ ఇంజెక్షన్ తీసుకుని కొన్ని క్షణాల్లోనే తిరుపతి అస్వస్థతకు గురయ్యాడు. ఇక ఇది గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు. కాగా ఆర్ఎంపీ డాక్టర్ ప్రసాద్ ఇంజెక్షన్ వేయడం వల్లనే అది వికటించి మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. తిరుపతి మృతదేహాన్ని ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి ఎదుట ఉంచి ఆందోళన చేపడతామని మృతుడి బంధువులు వెళ్తుండగా విషయం తెలుసుకున్న పోలీసులు మార్గ మధ్యంలో కొలనూరు గ్రామ శివారికి చేరుకుని వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు మృతుడి బంధువులకు మధ్య వాగ్వాదం జరిగింది. బాధితుని బంధువులు, గ్రామస్తులు రోడ్డుపైన బైఠాయించారు. కాసేపటికి పోలీసు అధికారులు వారికి నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం అనంతరం మృతికి గల కారణాలను వెల్లడిస్తామని సిఐ కిరణ్ కుమార్ తెలిపారు. కాగా విషయం తెలుసుకున్న డిహెచ్ఎంఓ ఆర్ఎంపీ ఇచ్చిన ఇంజెక్షన్ వైద్యం వికటించి యువకుడు మృతికి కారణమైన నిమ్మపల్లిలోని RMP Chevuri Prasad clinic seize చేశారు. ఇదిలా ఉంటే మృతుడి భార్య భారతి 9 నెలల నిండు గర్భిణీ కావడంతో బంధువుల రోదనలతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం. పోలీసులు, పోలీసులు, పోలీసులు.